Eid Mubarak. V5 news ప్రేక్షకులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ ఫెస్టివల్ ను ఎవరితో సెలబ్రేట్ చేసుకోబోతున్నామో తెలుసా? మరెవరో కాదండి, కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ ఫిరోజ్ ఖాన్ గారితో. సాధారణంగా ఫిరోజ్ ఖాన్ గారిని మనం చూస్తేనే, ఆయన మనతో మాట్లాడితేనే ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. అలాంటప్పుడు రెండో ఆలోచన లేకుండా రెండో థాట్ అనేది రాలేదు. ఎందుకంటే ఈ ఫెస్టివల్ మనం ఎవరితో సెలబ్రేట్ చేసుకోవాలా అనే ఆలోచన రాకుండా ఫిరోజ్ ఖాన్ గారితో మనం ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. నాతో పాటు మీరు కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ప్రతిపక్ష నాయకులకు చెమటలు పట్టించే కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ ఫిరోజ్ ఖాన్ గారి ఇంట్లో ఈ రోజు మనం రంజాన్ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, రండి నాతో పాటు మీరు కూడా.
Hello, good afternoon.
Hi sir, hi sir, Eid Mubarak sir.
Hi Prajwala, how are you?
I'm fine sir, మీరు ఎలా ఉన్నారు?
Thank you. Thank you. What excellent, what a surprise.
Surprise sir. Festival అంటేనే, రంజాన్ ఫెస్టివల్ అంటేనే మాకు రెండో పర్సన్, రెండో థాట్ ఆలోచనే రాలేదు.
Okay.
Festival, Ramzan festival జరుపుకోవాలి అని అంటే ఫిరోజ్ ఖాన్ గారితోనే, మరి ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలని ఎంతో సంతోషంతో వచ్చాను sir.
Thank you. Thank you so much. Thank you.
చాలా హ్యాపీగా ఉంది sir.
Please come, please come. Meet my wife Laila, you
Ma'am, Eid Mubarak.
Eid Mubarak to you.
know.
Eid Mubarak.
Ma'am, कैसे हैं ma'am?
बस ठीक ठाक. Eid Mubarak supposed to be done 3 times.
Okay, thank you ma'am, thank you ma'am.
Eid Mubarak.
The same.
Please welcome.
చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్.
Yes, Amma, thank you.
అంటే ఎప్పుడైనా మీతోని మాట్లాడటం, మిమ్మల్ని కలవడం, మీ గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరిగింది. కానీ ఫస్ట్ టైం మ్యామ్ కలుస్తున్నాను, అది కూడా ఈ ఫెస్టివల్లో కలుస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది ma'am. Once again Eid Mubarak ma'am.
My pleasure. Eid Mubarak to you.
Thank you ma'am. Ma'am, ఒక్కసారి మా ఆడియన్స్ అందరికీ కూడా మీ హౌస్ అంతా చూపిద్దాం, Ramzan festival ఎలా మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది ఒకసారి చూద్దాం.
Please, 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 please come. Please come.
Thank you ma'am, thank you.
Come.
First sheer khurma khilao. हाँ.
చేశాను మ్యామ్, ఇంతకు ముందు టేస్ట్ చేశాను, కానీ మీ చేతితో ఈరోజు నేను టేస్ట్ చేయబోతున్నాను.
Okay. Okay.
అంటేనే మేము పాయసం అంటాము, మేము పాయసం అంటాం,
Oh, Paisam. Yes. It's exactly the same.
Ramzan అంటేనే ఒకటే గుర్తు వస్తుంది లోకంలో, హలీం.
హలీం, అది కరెక్ట్ సార్.
సో అది అందరికీ ఇష్టం. దాని తర్వాత రంజాన్ డే ఈ షీర్ ఖుర్మా, మీ లాంగ్వేజ్లో పాయసం.
మా లాంగ్వేజ్లో పాయసం. అయితే హలీం గురించి మనం డిస్కస్ చేస్తే సార్, రంజాన్ కోసం ఎదురు చూస్తాం. ఎందుకోసం అంటే హలీం తినడం కోసం.
Yes
haleem అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు.
yes.
నిజంగా రియల్లీ అంత టేస్టీగా ఉంటుంది హలీం. ఈరోజు నాకు ఈ పాయసంతో నాకు welcome చెప్పారు. ఈ Ramzan festival ఈ పాయసంతో స్టార్ట్ చేస్తున్నాను సార్.
Okay, thank you,
మీరు కూడా తీసుకుంటే బాగుంటుంది
thank you. నేను పొద్దుగాల నుంచి తాగుతూనే ఉన్నా.
మా కోసం సార్, మా కోసం ప్లీజ్
లేలా లేదా
కూర్చో.
ప్లీజ్ ప్లీజ్ లేలా మీకు.
Only
मैं हाथ
मैं बनाई सुबह. That one day we make sure कि एक हम बनाते हैं सुबह में, अच्छा लगता है. फिर उसको ऐसे भी मेरे घर हाथ का खाना बहुत अच्छा लगता है, वो कभी कभी बना लेते हैं. <laughs>
నా భార్య అంటే లైలా ఆల్రౌండర్. ఇల్లు చూసుకుంటుంది, బిజినెస్, ఇంకా ఇప్పుడు మా తానియా పేరు మీద ఫౌండేషన్ మొదలుపెట్టినాం. సో ఇప్పుడు మా లైలా ఫౌండేషన్ చూసుకుంటుంది పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా. ఇప్పుడు మీరు లైలాకు అడగండి, ఎంతమంది మీకు పిల్లలు లైలా అంటే 800 అని చెప్తుంది. విత్ ఇన్ 2 ఇయర్స్ లైలమ్మ డెడికేషన్తో 800 స్టూడెంట్స్కి మేము ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay okay sir.
Lailamma target ఏమంటే జీవితంలో రైట్ 10,000 దాకా నేను టచ్ చేయాలి. సో ఆ తపనతో ఉంటుంది. బ్యూటీ పార్లర్ కూడా పోతుంది. అందరికీ బ్యూటిఫుల్ కనిపించాలి లాగా ఫేషియల్
అందుకే అంత బ్యూటీగా ఉన్నారు.
Today is Eid now.
Eid.
<laughs>
So everyday brides కానీ అందరికీ రెడీ చేస్తుంది. సో సెమినార్స్ కండక్ట్ చేస్తుంది బ్యూటీ మీద, ఎట్లా ప్రోడక్ట్లు యూస్ చేయాలి అందరికీ నేర్పిస్తుంది. దాని తర్వాత ఫౌండేషన్ పని చూస్తుంది, దాని తర్వాత మా ఇల్లు పని, అండ్ దాని తర్వాత అందరికంటే మోస్ట్ డిఫికల్ట్ పని అంటే ఫిరోజ్ ఖాన్కి హ్యాండిల్ చేయాలి అంటే.
<laughs> ఇది కరెక్ట్ సార్.
సో ఆ ఫిరోజ్ ఖాన్కి కూడా ప్రాపర్గా హ్యాండిల్ చేస్తుంది.
మామూలుగానే ఫిరోజ్ ఖాన్ గారు అంటే చాలా బిజీ పర్సన్.
Yeah
any time అది ఎప్పుడైనా కూడా బిజీ షెడ్యూల్లోనే ఉంటుంది. ఈ రోజు మాకు ఈ టైం దొరికింది, లక్కీగా మీరు ఉన్నారు. ఈ రోజు ఫెస్టివల్ రోజు ఉంటారో లేదో అనుకున్నాం.
yeah
మా అదృష్టం బాగుండి మీరు దొరికారు. మీరే చాలా బిజీ పర్సన్ అని మేము అందరూ అనుకుంటాం. ఇప్పుడు మీరు చెప్తున్న మాటలు బట్టి చూస్తుంటే మేడం ఇంకా మీకంటే చాలా బిజీ.
ఎస్, 100%. దానికోసం నా భార్య అంత బిజీ ఉన్నది కాబట్టి నేను ఉండలేను. నా లైఫ్ స్టైల్ నాకు ఉంటుంది, నా స్ట్రగుల్ నాకు ఉంటుంది, నా ఛాలెంజ్లు నాకు ఉంటాయి. సో అట్లనే సేమ్ డెడికేషన్తో నేను ఎట్లా జీవితంలో మొదలుపెట్టినా ఓకే రైట్, నేను సమాజం కోసం చేస్తా, దేశం కోసం చేస్తా, ప్రజల కోసం చేస్తా. అప్పుడు మా భార్యకి అర్థం కాదు అప్పుడు. కానీ తానియా పోయిన తర్వాత స్వర్గంకి, మా పాప పోయిన తర్వాత నా భార్యకి అర్థమైంది, అరే మా హస్బెండ్ చెప్పింది మాట కరెక్ట్ రా, జీవితం మనకు ఇచ్చిన దేవుడు, ఏదో మంచి చేయాలి, సమాజం కోసం చేయాలి, దేశం కోసం చేయాలి, ప్రజల కోసం చేయాలి. సో ఇప్పుడు ఆ పిల్లల కోసం చేస్తుంది. సో అప్పుడు నా భార్య నాకు అడ్మైర్ చేసేది, ఫిరోజ్ ఖాన్ అరే ఎంత హీరో టైప్ మా హస్బెండ్ అని. నేను ఇప్పుడు అడ్మైర్ చేస్తున్నా
మీ భార్య హీరో అని.
హీరోయిన్ అని.
హీరోయినా సార్?
హీరోయిన్.
హీరోయిన్, అందులో ఏం డౌట్ లేదు సార్, అస్సలు డౌట్ లేదు. ఆల్వేస్ ఫిరోజ్ ఖాన్ గారు హీరో, మీరు హీరోయిన్ అప్పుడు మ్యామ్ హీరోయిన్.
ఆ హీరోయిన్ లాగా పనులు చేస్తున్నారు కాబట్టి.
అట్లాంటి ఎవరికి ఆపర్చునిటీ దొరకలేదు, అట్లాంటి బీద పిల్లలకి పిక్ చేసుకొని, ఉట్టి హైదరాబాద్ కాదు మొత్తం తెలంగాణ నుంచి Pick చేసుకొని, ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వస్తున్నారు.
Yes.
ఎవరు ఎలిజిబుల్, సిచ్యువేషన్ బ్యాడ్ ఉన్నది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, అట్లాంటి పిల్లలకి దగ్గర పెట్టుకొని సొంత తానియాలాగా, తానియా ఒకటి స్వర్గంలో వెళ్ళిపోయింది, కానీ ఇప్పుడు 800 తానియాకి మా భార్య ఎడ్యుకేషన్ ఇస్తుంది కాబట్టి 10,000 టార్గెట్ పెట్టింది కాబట్టి ఫిరోజ్ ఖాన్కి ఏమైనా హీరోయిన్ అంటే Laila Laila Laila.
Yes yes yes.
But there's totally my leader.
కాదు సార్, అంటే దేవుడు తానియా ఒక్కరిని తీసుకుని వెళ్ళినా ఇప్పుడు ప్రజెంట్ 800 మెంబర్స్ని మ్యామ్ వాళ్ళని 577.
577 to be precise, and this year I'm taking 500 more.
అయినా మీ టార్గెట్ 10,000 కదా మ్యామ్?
2035. If I'm alive till 2035, yes, 10,000 children.
2035. 2035 సంవత్సరం నాటికి 10,000 మందిని మ్యామ్ దత్తత తీసుకోవాలి, అంతమంది తానియాల్ని వాళ్ళలో చూసుకోవాలి, అంతలా వాళ్ళకి చదివించాలని మీరు అనుకుంటున్నారు కదా.
యా,
నిజంగా హ్యాట్స్ ఆఫ్ మ్యామ్ మీకు, రియల్లీ గ్రేట్ సార్. అంటే సాధారణంగా అందరూ అన్నీ చేస్తూ ఉంటాం, సహాయ సహకారాలు చేయాలి, ఎవరికైనా మనం దానం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి అనుకుంటారు. కానీ ఎక్కడా కూడా భగవంతుడు తన బిడ్డని తీసుకుని వెళ్ళినా ఎక్కడా నిరుత్సాహపడుకోకుండా ఇంకా 100 రెట్లు ఇంకా తన లేకపోతే తనలో నేను ఎంతోమందిని చూసుకోవాలని ఒక ఆలోచనతోటి ఇన్ని వందల మంది పిల్లల్ని దగ్గర తీసుకుని వాళ్ళ కోసం చదివిస్తున్నారని అంటే రియల్లీ గ్రేట్ సార్.
అప్పుడు తానియా మాకు విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఒక అమ్మ నొప్పి జీవితంలో లోకంలో నంబర్ 1 అది కష్ట టైం. ఆ టైంలో నేను లైలాకి మోటివేట్ చేసిన, నీ దగ్గర అది స్పార్క్ ఉన్నది, నువ్వు చేయవచ్చు. తానియా అక్కడ స్వర్గంలో ఉన్నది, అమ్మతో పని తీసుకోవాలి అని దేవుడు మనకు ఇది ఇచ్చినాడు, ఈ ఆలోచన నీకు రావాలి అని సాక్రిఫైస్ అయింది తానియా.
Yes.
So దేవుడు నీతో ఏదో మంచి పని తీసుకోవాలి అని అనుకుంటున్నాడు. లైలా, నీ దగ్గర ఆ మెటల్ ఉన్నది, నీ దగ్గర అది శక్తి ఉన్నది, నీ దగ్గర అది పట్టుదల ఉన్నది, నీ దగ్గర అది గట్టితనం ఉన్నది, నువ్వు చేయాలి చేయాలి, తానియా కోసం చేయాలి అని నేను మోటివేట్ చేసిన తర్వాత ఈ అమ్మాయి నాకు తెలుసు 100% అందరు మహిళలకు నేను చూసినప్పుడు చాలా వాళ్ళ దగ్గర శక్తి ఉంటుంది, కానీ ఆ శక్తికి ప్రాపర్ వేలో రావాలి.
Yes.
సో నా భార్యకి గురించి నాకు తెలుసు టోటలీ కాబట్టి నేను మోటివేట్ చేసిన అండ్ నా మోటివేషన్ సక్సెస్ అయింది. ఇప్పుడు ఎట్లయిపోయింది అంటే నాకు ఎప్పుడైనా నేను డిప్రెస్ ఉంటే వచ్చి మోటివేట్ చేసే ఒక శక్తి తయారైపోయింది.
చేసే అంత.
మొత్తం లోకంకి నేను చెప్తా, నా భార్య నాకు ఇస్తుంది మోటివేషన్.
ఎస్
సో నా కోసం నంబర్ 1 ఎవరు ఉన్నారంటే లైలా లైలా లైలా.
ఉన్నారు అని అంటే లైలా లైలా లైలా.
Really great sir. నిజంగా ఎట్లా అంటే ఇప్పుడు పాప లేదు, పాపను భగవంతుడు తీసుకెళ్ళాడు అన్నా కూడా మీరు ఆలోచించే విధానం చూడండి. ఎందుకంటే ఎక్కడా మీరు బాధపడకుండా, ఎక్కడా కృంగిపోకుండా తనకి మీరు ఫస్ట్ మోటివేట్ చేశారు. ఎందుకంటే భగవంతుడు ఒక మీతో ఏదో చేయించడం కోసమే ఇలా అని ఈ విధంగా తీసుకోవడం ఉంది చూడండి. ఎందుకంటే కృంగిపోతాం, బాధపడతాము, వాళ్ళని తలుచుకుంటూ చేయాల్సిన పనులు కూడా చేయలేం, రెగ్యులర్గా చేసే పనులు కూడా చెయ్యం. కానీ దానిలో నుంచి ఒక మంచి ఆలోచన మీకు రావటం, ఆ ఆలోచనతోటి తను వెళ్ళిపోయినా కూడా తన వల్ల కొన్ని వందల మంది, వేల మందికి సహాయం చేసేలాగా, మంచి భవిష్యత్తు ఇచ్చేలాగా మీరు మేడం తయారు చేసేది చూడండి. నిజంగా మీకు great sir, hats off sir నిజంగా.
Thank you, thank you, thank you.